ఏమే ఇంట్లో పనంతా అయిపోయినట్టేనా?
ఏమండి? ఆ అయిపోయిందండి.
ఇల్లు క్లీనింగ్?
ఇల్లు ఎలా క్లీన్ అయిందంటే మన ఫేస్ కూడా టైల్స్ మీద కనిపిస్తుందండి.
గిన్నెలో
గిన్నెలు ఎలా క్లీన్ అయ్యాయంటే చూస్తే ఈ రోజే కొన్నట్లుగా ఉన్నాయండి.
భోజనం
భోజనం ఎలా ఉందంటే రెస్టారెంట్ నుంచి ఆర్డర్ పెట్టినట్టే ఉందండి.
అలా అయితే ఇంట్లో పనులన్నీ నేను నేర్చుకున్నట్టే కదా?
అవునండి, మీరు సూపర్ అండి.
నాకు జరిగిన అన్యాయం ఏ పెళ్ళైన మగాడికి జరగకూడదు. నిన్న నా వైఫ్ చిన్న విషయానికే గొడవ పడి నాతో నువ్వు ఇంట్లో నుంచి బయటికి వెళ్ళు, నీకు డైవర్స్ ఇచ్చేస్తా అని చెప్పి ఉదయాన్నే లేచి చూస్తే డైవర్స్ గివర్స్ ఏం లేదు, సారీ బంగారం I love you అన్నది. డైవర్స్ ఇచ్చేస్తుంది ఆనందంలో గోవాకు టికెట్లు బుక్ చేసేసా. ఇప్పుడు చూస్తే ఇవ్వను అంటుంది. మోసం.
ఏదో తేడాగా ఉందేంటి?
బావా పేరు రూపాయలు ఇయ్యవా? మా బావ ఎంత మంచోడో, ఎన్ని డబ్బులు తీసినాడు. నాకు ఒక ఐదు వందలు ఇస్తాడు. ఎంత పీసినారో.
సీత,
ఏమిటండి?
స్కూటర్ సీట్ ఏమైంది? నిన్నే అడిగేది, స్కూటర్ సీట్ ఏమైంది?
ఇది మరీ బాగుంది, నన్ను గద్దించి అడుగుతారేమిటి? నాకే తెలుసు, దొంగలు ఎత్తుకెళ్లారేమో.
ఇంటి దొంగలా బయట దొంగలా?
ఇదిగో
అమ్మాయి, కాసిన మంచినీళ్ళు పట్టరా.
అమ్మాయా? అమ్మాయి ఏమిటి? నాకు పేరుందిగా. అయినా మీకు సేవలు చేయడానికి నేనేమైనా ఇంట్లో పని మనిషిని అనుకున్నారా? నేను చిటికేస్తే వంద మంది క్యూలో నిలబడి నాకు సేవలు చేస్తారు. నేను ఇంటర్నేషనల్ సిమెంట్ ఫ్యాక్టరీ యజమాని కూతుర్ని, ఆయన కోట్లాస్తికి ఏకైక వారసురాల్ని. అసలు మీకు నేను మంచినీళ్ళు తెచ్చివ్వాలా? వయసు రాగానే సరిపోదండి, ఎవరితో ఎలా మాట్లాడాలో కూడా తెలుసుండాలి. Mind it, mind.
నేను రేపు గొప్పోని కావచ్చు, కూలోని కావచ్చు, కానీ నన్ను తక్కువ అంచనా వేసిన ముందట ఏ రోజు నేను తలొంచా. నీ దగ్గర కోట్లుండొచ్చు, నీ కోట్లు నా వెంట్రుకతో సమానం. నా ధైర్యానికంటే గొప్పది నీ దగ్గర ఏదీ లేదు, గుర్తుపెట్టుకో.
ఎవడ్రా ఎవడ్రా పుట్టలో బాంబేసింది?
భలే వచ్చారండి.
నాగుల చవితి నాడు నాగన్నకు పాలు పోద్దామని చర్లపల్లి జైలుకెళ్ళి నేను పిరోల మీద బయటకు వస్తే పుట్టల బాంబేసి పాం పారిపోయేటట్టు చేస్తావు. ఇప్పుడు పాలన చేసుకోవాలరా.
పాలకోవా చేసుకోండి.
రే
ఇలా ఎలా వచ్చేస్తున్నారండి?
రే మడ్డలు చేసిన చేయితోటి పాలకోవ చేసుకోమంటావురా?
కొట్టకండి, నాకు కూడా మీలాగే పాములంటే చాలా ఇష్టం అండి.
గింతకి నా నాగన్నేడ్రా?
నెగిటివ్ ప్లేస్ నాగలోకం కదండి, ట్రైన్ ఎక్కి ఇంటికి వెళ్ళిపోయి ఉంటది.
ఇయ్యాల నీకు నరకలోకమే చూపి.